అట్లా మాకు అక్కడ పరిచయం అయిన మామిడి భీమిరెడ్డి గారు కూడా అక్కడే పరిచయం అయ్యారు మాకు. కాబట్టి ఎంతోమంది ఎన్జిఓలను పరిచయం చేసిన వ్యక్తి మాకు కళా శ్రీధర్ గారు. తర్వాత ఇరవై ఐదు సంవత్సరాల సుదీర్ఘ ప్రయాణం జర్నలిస్ట్గా వారిది. మామిడి భీమిరెడ్డి గారు గురించి చెప్పాలా? సార్ ఎలా ఉన్నారంటే ఎంత వయసు ఉంటుంది మీరు చెప్పండి ఎవరన్నా? ఎంత వయసు ఉంటుంది సార్కి అప్రాక్సిమేట్గా? అరవై, సెవెంటీ, ఇంకమ్మా యాభై. సరే, ఎందుకు అడిగానంటే మనిషి అలా మనం చూడగానే అలా కనిపిస్తారు. కోవిడ్ సమయంలో మేము దాదాపుగా పన్నెండు లక్షల యాభై వేల మందికి భోజనం అందించాం ఒక కోవిడ్ సమయంలో. దాదాపుగా యాభై ఐదు యాభై ఐదు రోజుల పాటు Indian Red Cross Society Masabpet ఆఫీస్లో, ఇంట్లోనే అక్కడే ఉన్నారు, ఆఫీస్లోనే ఉన్నారు, ఇంటికి కూడా వెళ్ళాం. మామిడి భీమిరెడ్డి గారు ప్రతిరోజు బయటే ఉంటారు. ప్రతి రకాల హాస్పిటల్కి వెళ్ళటము, వాళ్ళకి కావాల్సిన నీడ్స్ అందించడం, నిత్యావసరాలు అందించడం. అట్లా మన విన్నర్స్ ఫౌండేషన్ కూడా ఆ సమయంలో రెండు లక్షల రూపాయలు ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీకి ఇచ్చాం మనం. ఆ అమౌంట్ తోటి ఎవరు సహాయం చేశామంటే ఇక్కడ ఉన్నారు కదా మన ప్రభాకర్ ప్రకాష్, మన ప్రవీణ్ కుమార్ గారు, National Federation of the Blind Praveen Kumar గారు. ప్రవీణ్ కుమార్ గారి ద్వారా దాదాపుగా బాలాజీ నగర్ అని చెప్పేసి హైదరాబాద్లో ఉంటుంది. అక్కడ దాదాపుగా నియర్లీ ఒక డెబ్బై ఎనభై కుటుంబాలు ఉంటాయి బ్లైండ్ ఫ్యామిలీస్. వాళ్ళందరికీ ఒక పార్సల్ చేసుకుని అక్కడ, అలానే సూరారం కాలనీలో కొన్ని ఫ్యామిలీస్ ఉంటాయి. వీళ్ళందరికీ మొత్తం కిట్స్ తయారు చేసుకొని బా భీమిరెడ్డి గారు మీరు నమ్ముతారు, చూడటానికి మనకి ఒక విఐపీలా కనిపిస్తారు కానీ గ్రౌండ్ లెవెల్లో వర్క్ చేస్తారండి. ఆయనే ప్యాక్ చేస్తారు మొత్తం అంతా, అటు కారం ఉప్పు అన్నీ పప్పులు అన్నీ కలిపి కూర్చొని మమ్మల్ని అందరినీ ఎదుర్కోనిచ్చేవాడు కాదు, ఆయన ఎదుర్కోవారు కాదు. అట్లా సేవలు అందించినటువంటి గొప్ప వ్యక్తి. ఇవాళ మన భారతదేశంలోని ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీకి రాష్ట్రపతి చైర్మన్గా ఉంటారు, రాష్ట్రపతి. అలాంటి మొత్తము భారతదేశంలో ఉన్నటువంటి ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ అన్నింటిలో కానీ ఒకే ఒక Indian Red Cross Hyderabad Red Cross సొసైటీకి మేము మామిడి భీమిరెడ్డి గారికి గోల్డ్ మెడల్ ఇస్తున్నారు రాష్ట్రపతి గారు. అలాంటి గొప్ప సేవా దృక్పథం వ్యక్తి. వారి యొక్క ఆలోచనలో పుట్టినటువంటి ఒక ఆలోచన ఏంటంటే, ఇవాళ ఒకప్పుడు నలభై లక్షలు యాభై లక్షలు ఉండేది హైదరాబాద్ జనాభా, ఇప్పుడు దాదాపుగా కోటి యాభై లక్షల నుంచి దాదాపు రెండు కోట్ల దాకా వస్తూ ఉన్నారు. అందరికీ నీడ్స్ వచ్చినాయి. ఇప్పుడు ప్రతి ఒక్కళ్ళు కూడా రకరకాల రోడ్డు ప్రమాదాల ద్వారా చాలా ఇబ్బందులు పడుతున్నారు. విద్యానగర్లో ఒకటే బ్లడ్ బ్యాంక్ ఉంది. ఆ బ్లడ్ బ్యాంక్ ద్వారా ఈ తలసేమియా అయినటువంటి వ్యాధితో సఫర్ అవుతున్నటువంటి చిన్నారులు ప్రతిరోజు ఒక యాభై మంది వస్తారు రెండు రాష్ట్రాల నుంచి. తలసేమియా చిన్నారులు అంటే నిజంగా తల్లి బిడ్డకు పాలిస్తుంటుంది, ఒక పక్క చేతిలో రక్తం ఎక్కువ ఉంటుంది. అలాంటి చిన్నారులు దాదాపుగా ప్రతిరోజు యాభై మంది అంటే చూసుకున్న దాన్ని బట్టి ఎవ్రీ ఇయర్ అంటే వాళ్ళకి ప్రతి పదిహేను రోజులకు ఒకసారి బ్లడ్ ఎక్కించాలి. అలాంటి విద్యానగర్ బ్లడ్ బ్యాంక్ అనేది ఈరోజు సరిపోవటం లేదు. దానికి భాగంగా మాసబ్ ట్యాంక్లో ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ ఆఫీస్లోనే రెండో బ్లడ్ పెట్టాలా, ఒక మన బ్లడ్ బ్లడ్ బ్యాంక్ పెట్టాలని చెప్పేసి ఒక ఆలోచనతోటి రూప రూపాంతరం రూపం చేస్తూ ఉన్నారు. దాదాపుగా నియర్లీ ఒక రెండున్నర మూడు కోట్ల రూపాయల వ్యయంతో ఆ యొక్క బ్లడ్ బ్యాంక్ ప్రారంభం చేయబోతున్నారు. దానికి వాలంటీర్స్గా ఎంతోమంది ముందుకు రావాలని చెప్పేసి కోరుతా ఉన్నారు. దాంట్లో భాగంగా రేపు రిటైర్మెంట్ అయిన తర్వాత నాకు ప్రధానమైన బాధ్యత కూడా అప్పచెప్పారు. ఆ బ్లడ్ బ్యాంక్ని ముందుకు నడిపించాలని చెప్పేసి మామిడి భీమిరెడ్డి గారు మాకు పెద్ద బాధ్యత బీడిఎల్ ఇచ్చి ఒక బీడిఎల్ కుటుంబం నడిపించాలి. ఇది బీడిఎల్ కుటుంబంకి ఒక బాధ్యత అప్పచెప్తా ఉన్నాను, ఒక Raghu Arikapudi కాదు. ఎందుకంటే తలసేమియా చిన్నారులను మీరు ఎంతమంది చూసారు నాకైతే తెలియదు, కానీ నిజంగా అలాంటి సమస్య ఎవరికి జీవితంలో రాకూడదండి. ఆ తల్లులు పడే వేదన, ఒకప్పుడు ఇంటింటికి వెళ్ళి బెగ్గింగ్ చేసేవాళ్ళు రక్తం దానం చేయమని చెప్పేసి పిల్లల్ని బతికించుకోవడానికి. అలాంటి నేపథ్యంలో తలసేమియా చిన్నారులు ఇబ్బంది పడుతూ ఉంటారు. నిజంగా ప్రాణభిక్ష పెట్టేటువంటి అలాంటి స్థితి ఉంటుంది వాళ్ళకి. అలాంటి తలసేమియా చిన్నారులకి మనం సాయం చేయాలా, మనకి బ్లడ్ బ్యాంక్ చాలలేదు, రెండో బ్లడ్ బ్యాంక్ పెట్టాలని చెప్పేసి మామిడి భీమిరెడ్డి గారు సంకల్పం తీసుకొని మూడోసారి ఇప్పుడు ఆ చైర్మన్గా ఉంటూ దాదాపుగా వారు మేనేజ్మెంట్ కమిటీ మెంబర్గా మమ్మల్ని కూడా తీసుకోవడం జరిగింది. ఆ సేవలో నిమగ్నమై ఉన్నాం. తప్పకుండా రాబోతున్న రోజుల్లో బీడీఎల్ Bhanur యూనిట్ నుంచి కూడా ఎక్కువ మొత్తంలో వాలంటరీగా సపోర్ట్ చేసినట్లయితే ఆ బ్లడ్ బ్యాంక్ ద్వారా సమాజంలో ఉన్నటువంటి ఎంతోమంది తల్లులకి వాళ్ళ పిల్లల్ని మనము ప్రాణప్రతిష్ఠ చేసిన వాళ్ళు అవుతామని చెప్పేసి తెలియజేసుకుంటున్నాం. తప్పకుండా మేము హామీ ఇస్తున్నాం. దాదాపుగా మన తరపు నుంచి ముప్పై ఐదు లక్షల రూపాయలు ఇవ్వాలని సంకల్పం పెట్టుకున్నాం. దానికి ఆ ప్రయత్నంలో భాగంగా ప్రతి చోట కూడా వెళ్ళి కలుసుకొని ఆ ముప్పై ఐదు లక్షల రూపాయలు మేము టార్గెట్ పెట్టుకొని ముందుకెళ్తున్నాం, బాధ్యత తీసుకున్నాం. తప్పకుండా రాబో కొద్ది మరికొద్ది రోజుల్లోనే మాసబ్ ట్యాంక్లో బ్లడ్ బ్యాంక్ ఉంటుంది. దాంట్లో మా బీడీఎల్ Winners Foundation కూడా ఉంటుంది సార్ తప్పకుండా. కాబట్టి వర్క్ కూడా ఆల్రెడీ స్టార్ట్ అయింది. ఒక్కొక్కరు లక్ష రెండు లక్షల రూపాయలు ఇస్తూ వర్క్ కూడా ఈ మధ్యనే స్టార్ట్ చేయడం జరిగింది. ఆ ప్రయాణంలో ఉన్నాం. తప్పకుండా అది రాబోతున్న రోజుల్లో హైదరాబాద్ నగర్కే కాదు చుట్టుపక్కల, ఎందుకంటే ప్రైవేట్ హాస్పిటల్లో బ్లడ్ ఇవ్వాలంటే ఉచితంగా ఇస్తారు. దాదాపుగా మన ఎంప్లాయీస్ చాలామందికి ఇండియన్ రెడ్ క్రాస్ సొసైటీ నుంచి బ్లడ్ ఇచ్చేవాళ్ళం. ఇప్పుడు కార్పొరేట్ హాస్పిటల్స్ వచ్చి వాళ్ళు బయట బ్లడ్ తీసుకోవట్లేదు అనుకోండి. ఏమైనా తలసేమియా పిల్లల్ని ఒక్కటే మేము బేస్ తీసుకొని ముందుకెళ్తా ఉన్నాం. దాదాపుగా ఒక రెండు తెలుగు రాష్ట్రాల్లోనే మూడు వేల మంది పిల్లలు ఉన్నారు చిన్నారు తలసేమియా చిన్న బాధపడుతున్న వాళ్ళు. వాళ్ళని ప్రొటెక్ట్ చేయాలనే లక్ష్యంతో ఈ యొక్క బ్లడ్ బ్యాంక్ పెట్టుకొని ముందుకెళ్తా ఉన్నాం.